Hi అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. ఈ టిక్కీస్ని మనం గ్రీన్ పీస్, మురమురాలు, ఓట్స్ ఇలా అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చేసామండి. ఇది ఒక మంచి బెస్ట్ వెయిట్ లాస్ రెసిపీ. అంతేకాకుండా పిల్లలు ఈవినింగ్ ఆడుకొని వస్తారు కదండి, అప్పుడు ఇలా వెరైటీగా వాళ్ళకి స్నాక్స్ చేసి పెడితే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో అంతేకాకుండా గ్రీన్ పీస్ ఉండడం వల్ల ఇది ప్రోటీన్ రిచ్ అలాగే ఫైబర్స్ రిచ్ ఫుడ్ అండి. మరి ఇవాల్టి మురమురాలు గ్రీన్ పీస్ టిక్కీస్ కోసం ముందుగా అరౌండ్ 4 కప్స్ మురమురాలు తీసుకొని ఇలా వాష్ చేసుకోవాలండి. ఒకసారి ఇలా జస్ట్ తడుపుకోవాలి. ఒకసారి ఇలా తడుపుకున్నాక అందులో ఉన్న డస్ట్ అంతా సపరేట్ అయిపోతుంది. అలాగే కొద్దిగా మనకి మెత్తగా అవుతాయి కదండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా అన్ని మురాలు మురాలు ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మనం అరౌండ్ మన అదర్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చూడండి గ్రీన్ పీస్ అండి. ఇవాళ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అండి. 1 కప్ గ్రీన్ పీస్ తీసుకొని మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఒకవేళ మీ దగ్గర గ్రీన్ పీస్ అవైలబుల్గా లేకపోతే మీరు పాలకూర, స్పినాచ్ కూడా తీసుకోవచ్చండి. చూడండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసిన గ్రీన్ పీస్ని కూడా మనం మురమురాల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మనం చూడండి చాప్డ్ ఆనియన్ వేసుకోవాలండి. అలాగే 3 టేబుల్ స్పూన్స్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. అలాగే అరౌండ్ 4 to 5 garlic cloves తీసుకొని ఇలా మనం గ్రేట్ చేసుకోవాలండి. మీరు సన్నగా చాప్ కూడా చేసి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత అరౌండ్ 1 కప్ ఓట్స్ తీసుకోవాలండి. ప్లెయిన్ ఓట్స్ అయినా తీసుకోవచ్చు, మీరు మసాలా ఓట్స్ అయినా తీసుకోవచ్చు. అలాగే క్రంచీనెస్ కోసం నేను ఇక్కడ అరౌండ్ 3 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసాను. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకొని చూడండి ఇలా వాటర్ పోయకుండా మనం బఠానీలో వెట్నెస్ ఉంటుంది కదండి, మాయిశ్చర్, అలాగే మనం మురమురాలని కూడా జస్ట్ ఇలా తడిపాం కదా, ఆ మాయిశ్చరే సరిపోతుందండి మనకి. ఇందులో వాటర్ స్పెషల్గా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం చూడండి ఇలా బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు బైండింగ్ కన్సిస్టెన్సీ రాకపోతే అరౌండ్ 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి కూడా వేసుకోవచ్చు. చూడండి ఇలా టిక్కీస్ లాగా మనం మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఇలా ప్రెస్ చేసుకొని చూడండి ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి బ్యాటర్ మాత్రం ఇలా కొద్దిగా గట్టిగానే ఉండాలండి. చూడండి వాటర్లో యూజ్ చేయకుండానే మనకి పర్ఫెక్ట్ టిక్కీస్ వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మనం హెల్దీ మెథడ్లో చేస్తున్నాం కదండి. ఇక్కడ మనం డీప్ ఫ్రై ఏం చేయట్లేదు, షాలో ఫ్రై అండి. కొద్దిగా గీ వేసుకొని, నేను ఇక్కడ హోమ్ మేడ్ గీ అండి, అరౌండ్ 3 టేబుల్ స్పూన్స్ గీ వేసేసి మన టిక్కీస్ని ఇలా అరేంజ్ చేసుకోవాలండి. ఇలా టిక్కీస్ని పెట్టేసి మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ అరౌండ్ 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలండి. చూడండి 10 మినిట్స్ తర్వాత మనం చెక్ చేసుకుందాము.
10 మినిట్స్ తర్వాత మనం ఇలా ఫ్లిప్ చేసుకోవాలండి. అన్ని టిక్కీస్ని చూడండి, మనం జస్ట్ 3 టేబుల్ స్పూన్ గీ వేసాం కదండి, ఆ గీతోనే మనకి టిక్కీస్ షాలో ఫ్రై అయిపోయాయండి. ఇలా ఫ్లిప్ చేసుకోవడం అంతే అండి. ఇలా ఫ్లిప్ చేసుకున్నాక అన్నీ పర్ఫెక్ట్గా చూడండి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం షాలో ఫ్రై చేసుకోవాలి. చూడండి మిగతా టిక్కీస్ కూడా మనకి అరౌండ్ 4 కప్స్ మురమురాలు, 1 కప్ గ్రీన్ పీస్తోనే ముగ్గురికి అరౌండ్ 3 మెంబర్స్కి స్నాక్స్గా సరిపోయాయండి. ఈచ్ మెంబర్కి 5 పీసెస్ వచ్చాయి మనకి. చూడండి ఎంతో బ్యూటిఫుల్ గోల్డెన్ బ్రౌన్తోనే పర్ఫెక్ట్ టిక్కీస్ మనకి ప్రిపేర్ అయిపోయాయి. చూడండి అన్నీ గోల్డెన్ బ్రౌన్ పర్ఫెక్ట్గా. ఇలా మనం నువ్వులు వేసాం కదండి, నువ్వులు వేయడం వల్ల మధ్యలో క్రంచీ క్రంచీగా మనకి ఎంతో healthy protein rich recipe prepare అయిపోయింది. సో మరి ఇది టిక్కీస్ని మనం అలాగే తినేయచ్చు, లేకపోతే టొమాటో సాస్లో కూడా డిప్ చేసుకొని తినేయచ్చండి. చూడండి ఎంతో పర్ఫెక్ట్గా అన్నీ ఈవెన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి కదా. సో మరి ఈ టిక్కీస్ మీకు నచ్చాయనుకుంటాను.
సో మరి ఈ నా యూనిక్ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఇలాంటి మరిన్ని యూనిక్ రెసిపీస్తో మీ ముందుకు రాబోతున్నానండి. అంతవరకు కీప్ వాచింగ్. Thank you.